Shathaakshi viewers అందరికీ ఒక ముఖ్య సూచన. రేపటి నుండి Karthika masam ప్రారంభం అవుతుంది కదా. హిందువులందరికీ ఇది చాలా స్పెషల్ మాసం. Karthika deepalu నెల రోజులు వెలిగిస్తాము తులసికోట దగ్గర ఇంటి లోపల. కాబట్టి అలసిపోకుండా అనారోగ్యానికి గురి కాకుండా ఉండే 4 సింపుల్ నియమాలు చెప్తాను. ప్రతిరోజు 4 గంటలకి నిద్ర లేవాలండి. 5 గంటలకి 6 గంటలకు లేస్తానంటే కుదరదు, అది కాని పని. 5:30 కల్లా దీపాలు వెలిగించాలి. Karthika masam స్పెషల్ అదే. 4 గంటలు ఖచ్చితంగా లేవండి. మీరు ఒకటా రెండా నెల రోజులు దీపాలు పెట్టాలి కాబట్టి ఈ నెల రోజులు మీరు 4 గంటలకు లేచారనుకోండి, ఆ తర్వాత కూడా 4 గంటలకు లేవడానికి ప్రయత్నిస్తారు, పడుకోవాలనిపించదు. 4 గంటలకు లేస్తారు కదా. ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్న వాళ్ళు మటుకు గేటు తాళం తీసి బయట ఊడ్చి చల్లుతానంటే అలాంటి పని చేయకండి. ఎందుకంటే దొంగలు గమనిస్తుంటారు కాబట్టి అది ప్రమాదాలకు దారితీస్తుంది. దీనికి ఒక సూచన ఏంటంటే, అందరూ మన ఇంట్లో భోంచేశాక పడుకునే ముందర అందరూ పడుకుంటారు కదా, మనం కూడా పడుకునే ముందర గేటు బయట ఊడ్చి చల్లి ముగ్గేసి పెట్టుకోండి. ఇక మళ్ళీ తెల్లవారు లేచాక ఊడ్చాల్సిన అవసరం లేదు, దానివల్ల దోషం కూడా లేదు. ఇక 4 గంటలు లేచాక గేట్ లోపల ఊడ్చుకొని ఇల్లు కూడా ఊడ్చుకొని చక్కగా తూడ్చుకొని ముగ్గులు పెట్టుకొని మీరు స్నానం చేసుకున్నాక పొయ్యి దగ్గరికి వెళ్ళి పొయ్యికి 2 బొట్లు పెట్టి, అంటే స్టవ్ 2 బొట్లు పెట్టి చక్కగా ఏదైనా టీయో ఏదో పెట్టుకుంటే పెట్టుకోండి. టీ తాగడం వల్ల దోషమే లేదు. అది ఒకవేళ టీ పెట్టుకున్నా పెట్టుకోకపోయినా పొయ్యి చక్కగా కడిగి దీపాలు పెట్టండి. ఇప్పుడు రెండోది పిండి దీపం ఒకటి చాలు, 2-3 అవసరం లేదు. ఒక బియ్య పిండితో దీపం చేసుకోండి, అంటే ప్రమిద చేసుకోండి. ఆ ప్రమిదలో నువ్వుల నూనె పోయండి, 2 వత్తులేసి ఇంట్లో బయట. ఇంట్లో అయితే మనం పిండి దీపాలు అక్కర్లేదు, తులసి కోట దగ్గరనే పిండి దీపం, ఇంట్లో రెగ్యులర్గా మనం పెట్టుకునే కుందులోనే దీపాలు పెట్టాలి. నువ్వుల నూనె వేస్తున్నాం కదా, ఎందుకంటే ప్రకృతి మనం కాపాడాలి. నువ్వుల నూనె వల్ల ప్రకృతి కాలుష్యం కాకుండా ఉంటుంది కాబట్టి మనం ప్రకృతికి మేలు చేస్తున్నాం కదా. తర్వాత ఆ దీపాలు ఇక 7 గంటలకల్లా దీపాలు కొండెక్కుతాయి కదా, అప్పుడు ఆ ప్రమిదను తీసుకెళ్ళి మన గేట్ బయట చెట్లు ఉంటే చెట్లు మొదట్లో, లేకపోతే ఇంకేదన్నా తొక్కుట్లో కాకుండా గోడ పక్కన వేసుకోవాలి. అది చీమలకు ఆహారం అవుతుంది. మనం రెండో మేలు చేస్తున్నాం చూడండి. తర్వాత మనం వంటంతా చేశాక ఇక పిల్లలకి హస్బెండ్కి బాక్సులు కడతాం కదా, ఆ బాక్సులు కట్టకముందే వండిన అన్నంలోంచి 2 గుప్పెళ్ళు తీసుకెళ్ళి చక్కగా కాలభైరవునికి ఆహారం పెట్టాలి. కాలభైరవుడు అంటే ఏంటి? వీధిలో కుక్కలు ఉంటాయి కదా, ఆ కుక్కకి అన్నం పెట్టాలి. అది చాలా పుణ్యప్రదం. ఇంతే, ఈ 4 పనులు చేయండి, కోటి జన్మల పుణ్యం మీకు లభిస్తుంది.